అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే సీరియల్లో రాజ్ కావ్య వాళ్ళు నువ్వు గొప్ప నువ్వు గొప్ప, డిజైనరే గొప్ప అని చెప్పి కావ్య, సీఈఓ గొప్ప అని చెప్పి రాజు ఇద్దరు పోటాపోటీగా మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత రాజు వెంటనే సరే అయితే నువ్వు డిజైన్ చేసిన నెక్లెస్ని నేను నీ కాస్ట్ ఎంతో చెప్పు అంటారు. అనగానే కావ్య 25 లక్షలు అని చెప్తుంది. దానికి రాజు నేను దాన్ని ఎంతకు వేలం పాట పాడిస్తానో చూడు అని చెప్పి దాన్ని వేలం పాటలో 1,50,00,000కి పాడిస్తాడు. అది చూసిన కావ్య బిత్తరబోయి అమ్ము అని చెప్పి మీరే గొప్పండి అని చెప్పి ఒప్పుకుంటుంది. తరువాత రుద్రాణి రాహుల్ వాళ్ళు డబ్బుల కోసం ఎంతో తహతహలాడుతూ ఉంటారు. ఆ డబ్బులు స్వప్న దగ్గర 2 లక్షల అమౌంట్ ఉండటం చూసి తన దగ్గర నుంచి ఎలా అయినా తీసుకోవాలని చెప్పి తనకి ఒక లింక్ పంపించి ఆ లింక్ ద్వారా తన అకౌంట్కి అమౌంట్ క్రెడిట్ అయ్యేలా చేసుకుంటాడు రాహుల్. అది తెలుసుకున్న స్వప్న తను కూడా వాళ్ళ దగ్గర నుంచి నా డబ్బులు కొట్టేసుకోవాలని చెప్పి వాళ్ళకి అలాగే లింక్ పంపించి తన్ని కూడా మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి 4 లక్షలు కొట్టేస్తుంది. ఇద్దరు వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దానికి స్వప్న నేను ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పి చెప్తూ ఉంటుంది. తరువాత రాజ్కి కావ్యకి ఆఫీస్ నుంచి ఒక ఫ్రెండ్ వచ్చి మీ ఇద్దరికి అమెరికాలో మీ డిజైన్స్ సక్సెస్ అయ్యాయి, మీ ప్రాజెక్ట్ అమెరికా దాకా వెళ్ళింది, మీరిద్దరు అమెరికా వెళ్ళాలి అని చెప్పి చెప్తారు. అందువల్ల రాజు వాళ్ళిద్దరికి వీసా పాస్పోర్ట్లు రెడీ చేస్తూ ఉంటాడు అమెరికాలో వాళ్ళ ఆ కంపెనీని ఎన్లార్జ్ చేయటం కోసం. ఇదంతా గమనించిన రుద్రాని వీళ్ళు ఫారిన్ వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోతున్నారు అని చెప్పి అంతా ఆస్తులన్నీ అమ్మేసుకొని అక్కడే సెటిల్ అవుదామని చెప్పి రాజ్ కావ్య వెళ్తున్నారు, చేతులు ఎత్తేస్తున్నారు అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్తో చెప్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మికి ఇంకా ఎక్కేస్తూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.